हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore judipi పొట్టేలు పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఇది రైతు వారీగా తక్కువ శాతంలో ఉన్నాయి. చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాల్ చేస్తే మంచిది, లేదా ఓన్ వెహికల్ ఉండే వాళ్ళు వచ్చి తీసుకుని పోతే బెటర్ ఆప్షన్. 30కి 20కి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది. అలాగే ఇలాంటి వీడియోస్ ఏవైతే గొర్రెలు, మేకలు, పొట్టెలు అమ్ముకునే వీడియోస్ ఏవైతే ఉన్నాయో మన ఛానల్లో పెట్టడానికి అవి చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయి. సో ఇలాంటి వీడియోస్ కొన్ని ఆగి ఉన్నాయి, అది ఒక్కొక్కటి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. కొంతమంది డాక్యుమెంట్లు పెట్టున్నారు, వీడియో సరిగ్గా పంపించకుండా పంపించున్నారు, ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఈ మార్చ్ ఎండింగ్ తర్వాత ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వీక్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేద్దాం మనం. ప్రస్తుతానికి ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి మొత్తం ఒక 30 పిల్లలు ఉన్నాయనేసి చెప్పినారండి. 30 పొట్టెల పిల్లలు రైతు వారీగా ఉన్నాయి ఒకే కట్టలో. ఇది కట్టకట్ట అమ్మాలనుకుంటున్నారు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సింగరాయకొండ దగ్గర నుంచి ఈ పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. దీని బేరం వచ్చేటప్పటికి జత 15,000గా ధర చెప్పున్నారు. అలాగే ప్రైస్ కూడా చెప్పేస్తున్నారండి, ఫైనల్ ప్రైస్ కూడా. సో వందల్లో ఉంది బేరం, వేలల్లో అయితే లేదు అనేది ఆయన మాటల్లో చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళి మీరు చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. సో మొత్తం 30 పొట్టేల పిల్లలు ఉన్నాయి, జత 15,000గా బేరం చెప్పినారు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సింగరాయకొండ దగ్గర నుంచి ఈ పిల్లలు అమ్మకానికి ఉన్నాయనేసి చెప్పినారు. సింగరాయకొండ దగ్గర ఏ విలేజ్ అనేది అయితే మాత్రం చెప్పలేదు. సో విలేజ్ కూడా చెప్పేసి ఉంటే అవతల వాళ్లకు కొద్దిగా ఇంకా ఈజీగా ఉండేది. సో ఒక మంచి బేరానికి పొట్టేల పిల్లలు మీకు రావచ్చు, కాల్ చేయవచ్చండి.